అరే ఎవరమ్మా ఈ పాప అనుకుంటున్నారా? నా చిట్టి తల్లి అండి. కేక్ చేస్తుంది చూడండి, బోర్బన్ బిస్కెట్తో కేక్ చేస్తుంది అనమాట. తనకి ఓరియో బిస్కెట్స్తో చేయాలనుకున్నది, కానీ Bourbon biscuits ఉన్నాయి కదా వస్తుంది, ఏం కాదు మా చెయ్య అని చెప్పాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బిస్కెట్స్ ఉంటాయి కదా, అందులో క్రీమ్ సపరేట్ వేసుకోవాలి, బిస్కెట్స్ ఒక సపరేట్ వేసుకోవాలి. రెండు వేరు వేరు బౌల్స్ వేసుకొని నెక్స్ట్ బిస్కెట్స్ ఉన్న బౌల్లో పాలు పోయాలి. పాలు పోసి మంచిగా చూర చూర లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట, మంచిగా మిక్స్ చేయాలన్నమాట. తర్వాత క్రీమ్ కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, అందులో హాఫ్ క్రీమ్ ఏమో ఇప్పుడు మనం పాలు పోసి బిస్కెట్స్ వేసినాం కదా ఆ బౌల్లో వేయాలన్నమాట. అది ముందు ముందు వస్తుంది చూడండి. అమ్ములు ఇక్కడ ప్రాసెస్ చెప్తుంది కదా, నేను ముందే చెప్తున్నా ఏంటమ్మా అని అనుకోకండి మీరు. నేను చెప్పే ప్రాసెస్ వీళ్ళు చేసే ప్రాసెస్ ఒకటే అనమాట. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్లోనే ఫస్ట్ కొంచెం ముందు వీడియోస్లలో ఓరియో బిస్కెట్ ఉంటుంది అనమాట. ఓరియో బిస్కెట్ ఉంటుంది కాదు, ఓరియో బిస్కెట్స్ కేక్ ఉంటుంది. అప్పుడైతే సూపర్ వచ్చింది. ఇప్పుడు కూడా అమ్ములు చేసింది కూడా మంచిగా వచ్చింది. కానీ వాళ్ళు నేను లేక టెన్షన్తో మాకేం అర్థం కావట్లేదు, ఇది బాగా మంచిగా రాలేదు అనేసి విసిగిపోయారు అనమాట. ఇంకా లాస్ట్లో ఫైనల్లో నేను మంచిగా వచ్చింది మా అని చెప్పిన. అయితే ఇక్కడ మొత్తం పాలు పోసి బిస్కెట్స్ అన్నీ అవి క్రీమ్ అవన్నీ వేసి కలుపుకున్నాం కదా, అందులో తర్వాత ఒక ఈనో ప్యాకెట్ వేసుకోవాలి. ఈనో ప్యాకెట్ సరిపోయిందా సరిపోలేదా అని తెలియడం కోసం ఇట్లా బుంగలు బుంగల్లాగా వస్తుంది అనమాట, నురుగు నురుగులాగా. అట్లా మనకు అర్థమైపోతుంది. కొంచెం షుగర్ యాడ్ చేయాలి. మొత్తం మంచిగా బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం ఏ బౌల్లో కేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్కి నెయ్యి కానీ నూనె కానీ చుట్టూ రుద్దుకోవాలన్నమాట. రుద్దుకున్న తర్వాత అందులో ఆ మొత్తం తయారు చేసినది మొత్తం పోయాలి. పోసిన తర్వాత ఫస్ట్ ఒక మందపాటి గిన్నెలో కొన్ని వాటర్ వేసి దాంట్లో ఏదైనా ఇట్లా గట్టిగా ఉండేది ఏదైనా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం క్రీమ్ పోసిన బౌల్ ఉంటుంది కదా, నెయ్యి రుద్ది క్రీమ్ పోసిన బౌల్ ఉంటుంది, అది అందులో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. చూసిన తర్వాత అందులో చాక్ పెట్టి ఇట్లా తీసినాం అనుకో, దానికి ఏం అంటకపోతే మన కేక్ రెడీ అయిందని అర్థం, లేకపోతే కాలేదని అర్థం అనమాట. ఎక్కువ టైం పట్టినా మీకు టెన్షన్ ఏం పడకండి, ఎందుకంటే చాకుకి కేక్ అతుక్కోలేదంటే అది అయ్యిందని అర్థము. ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. నేను ఫస్టే కొంచెం క్రీమ్ ఉంచుకోమన్నా కదా, అది కూడా లూజ్గా చేసేసి పైనంగా పోసి ఇట్లా జెమ్స్ చేసేసి పైనంగా 2 కిట్ క్యాట్ చాక్లెట్స్ ఇట్లా డెకరేషన్ చేసేది అనమాట. ఇక్కడ నేనే చూపిస్తున్నా, ఇది మా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ కేక్ అనేసి. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది కేక్, మంచిగా ఉంది. నెక్స్ట్ ఫస్ట్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ తాతకి తినిపించారు. వాళ్ళ తాతకి తినిపిస్తే ఏంటి ఏంటి అని అంటున్నారనమాట. కేకు అక్క చేసిందని చెప్తుంది మా చిన్ను. అక్కడ మా మామయ్య చూడండి సూపర్ ఉందని చెప్పిండు, ఎంతైనా వాళ్ళ మనవరాలు కదా. Thanks for watching. Try చేసి.